అగ్గగ్గగ్గగ్గదిగో అది మేడారం, అది అంశలాది గట్టు. ఇగ్గిగ్గిగ్గిగ్గిదిగో సిన్ని మేడారం, ఇది సిలకలాది గట్టు. అగదూడగదూడే అది జంపన్న వాగు, మనకేస్తే పాపాలే పోవు. అగ్గగ్గగ్గగ్గదిగో అది మేడారం, అది అంశలాది గట్టు. ఇగ్గిగ్గిగ్గిగ్గిదిగో సిన్ని మేడారం, ఇది సిలకలాది గట్టు. అబ్బిసో, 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 అబ్బిసో. మేడరాజుకు ముద్దుల బిడ్డ సమ్మక్క తల్లి, అంతింతయి ఎదుగుతూ ఉంది గారాల పట్టి. మూలిక వైద్యం చేసిందంటే తిరుగులేదు తల్లి, అందరి తల్లో నాలుకలాగా ఎదుగుతూ వచ్చింది. హర్రే మేడరాజు మేనల్లుడికిచ్చి చేసిండే పెళ్ళి. మేడారాన మేటిగడ్డపై కోడలు అయ్యింది. పగిడిద్ద రాజు సమ్మక్క తల్లి ఏలిన్లే మేడారం, సారలమ్మ నాగులమ్మ జంపన్నలు సంతానం. ప్రతాపరుద్రుని ఆగడాలకు ఆనకట్ట అయ్యింది. కత్తి దూసి ఆ కదనమందు పోరాటం చేసింది. పాపపు వాడు ప్రతాపరుద్రుడు దొంగ దెబ్బతీసే పోరాటంలో కుటుంబమంతా నేలరాలిపోయే. పోరాటంలో కుటుంబమంతా నేలరాలిపోయే. అగ్గగ్గగ్గగ్గదిగో అది మేడారం, అది అంశలాది గట్టు. ఇగ్గిగ్గిగ్గిగ్గిదిగో సిన్ని మేడారం, ఇది సిలకలాది గట్టు. అబ్బిసో, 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 అబ్బిసో. కంకవనముల్లా కుంకుమ భరణి నిలిసింది, వచ్చేటి భక్తుల్లా దీవెనలియ్య వెలిసింది. వెలుగుతుంది చూడమ్మా తల్లి సమ్మక్క గద్దె, అలరారుతుంది చూడమ్మా తల్లి సారక్క గద్దె. అర్రే పులులతోటి ఆడేటి తల్లి సమ్మక్క తల్లి, పొడమినంత ఏలేటి తల్లి సారక్క తల్లి. వెలుగుల దీపపు వెలుగుల్లా వెలిగిపోతున్నారు, ఒడిబియ్యాల మొక్కుల్లా నిండిపోతున్నారు. ఎత్తి బెల్లాల బెల్లం బుట్టలు తల్లి చుట్టూరా, ఏడుర్లా సారల బట్టి తల్లి నీ తానా. వందల ఏళ్ళ నాటి చరిత్ర తల్లుల జాతర, ఎంత చూసినా తనివి తీరని అమ్మల జాతర, ఎంత చూసినా తనివి తీరని అమ్మల జాతర. అగ్గగ్గగ్గగ్గదిగో అది మేడారం, అది అంశలాది గట్టు. ఇగ్గిగ్గిగ్గిగ్గిదిగో సిన్ని మేడారం, ఇది సిలకలాది గట్టు.
హబ్బిసో, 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 హబ్బిస, హబ్బిసో, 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 హబ్బిస, హబ్బిసో, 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 హబ్బిస, హబ్బిసో, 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 హబ్బిస. తుపాకి తోటాల నడుమ గౌరవ వందనం, నిన్ను గద్దెకి తెచ్చేటి ఎల్లా బందోబస్తులు. కోలాహల నా నడుమ కోట్ల భక్తుల్లా, శివ సత్తుల కూతల్లా మీరు గద్దెకు చేరంగా. హర్ర ఎదురుకోళ్ళు మొక్కి తల్లి పాలకాయ కొట్టి, ఏట పిల్ల జడతా వట్టి మొక్కుకుంటి తల్లి. ఇంచుమించు నీ చుట్టూరా గుడారాలు వేసి, తల్లి బిడ్డల బంగారం అంటూ వంచిపెట్టి, కోరుకున్న వారి తల్లి కొంగున బంగారం, తలిచిన వారింట మీరు కన్న తల్లిలమ్మా. ప్రతి రెండేళ్లకు మీ జాతర మోతరలేనమ్మా. మాఘమాసాన నిండు పున్నమిల వెలిగిపోతున్నారు. మాఘమాసాన నిండు పున్నమిల వెలిగిపోతున్నారు. అగ్గగ్గగ్గగ్గదిగో అది మేడారం, అది హంసలాది గట్టు. ఇగ్గిగ్గిగ్గిగ్గిదిగో సిన్ని మేడారం, ఇది సిలకలాది గట్టు.
ఆగండి, ఆగండి. ఈ సాంగ్ రికార్డు సపోర్ట్ లేక వీలు కాక నేను చేపించలేకపోయాను. బాగా లేదని ప్లెయిన్ వాయిస్లో పాడాను కదా, అందుకని డిస్కరేజ్ చేయొద్దు. బయటికి తెలియని మాలాంటి వాళ్ళకు సపోర్ట్ చేయండి. లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ ఇవ్వండి ప్లీజ్. ఎంకరేజ్మెంట్ చేసినట్టు అవుతుంది మాకు. ఈ సమ్మక్క పాటలు ఇంకో మూడు రాసి ఉన్నాయి. ఇవన్నీ నాకు ఉట్టిగా వదిలేయ బుద్ధి కాలేదు, ఏదో అలా పాడేశాను.